హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు, ఏం కదా? సో ఈరోజు అయితే నేను చేపలకి అయితే వచ్చాను కదా. ఈ మా ఊర్లోనే కుందు నది అన్నమాట ఇదంతా. సో పొద్దున వచ్చాము, ఒక చేప కూడా పడలేదు నా గాలానికి అయితే. వాని గాలం చిన్నది కాబట్టి దాంట్లో రెండు చేప పిల్లలు అయితే పడ్డాయి, దీంట్లో అయితే ఉన్నాయి. సో నేను మా తమ్ముడు అయితే వచ్చాము, గాలాలు అయితే వేసాము.
ఒక్క చేప కూడా పల్లె ఫ్రెండ్స్. 2 గంటలైంది వచ్చి.
ఇదంతా వాన నీరు కాబట్టి ఎర్రంగా చూడండి ఎట్లుందో, బురద నీళ్ళు అన్నీ ఉన్నాయి. దీంట్లో చేపలు ఉంటాయో లేదో. సో ఎనీవే మనమైతే ఒక గంట అయితే ఎదురు చూసాం, పడతాయని హోప్ అంతే. పడితే కూర వండేయడమే ఈరోజు. ఇదే వచ్చిన దానికన్నా మనకు నాలుగు చేపలన్నా పడితే ఒక కాలుకి అర్ధకి అన్నా చాలు. వానికైతే కొడతాను చూడండి, నాకు కొడతావురా. అలా కొట్టడం కూడా లేదు. ఇది ఏం చేపలని నిద్రపోతాయో లేదో ఏమో ఇది ఎండకి. సో మా ఛానల్ ఫేస్బుక్ అలాగే యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thanks అండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను, ఓకేనా?